ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. భారత పరిపాలనా వ్యవస్థకు, భారత ప్రజాస్వామ్య సౌధానికి ప్రధాన ఆధారం మన రాజ్యాంగం. భారత రాజ్యాంగ రూపకల్పన కోసం ఎందరో మేధావులు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు నిర్విరామ కృషి చేశారు. ఆ మహాయజ్ఞం కోసం భారత రాజ్యాంగ సభ 22 సంఘాలు ఏర్పాటు చేసింది. వాటిలో రాజ్యాంగ ముసాయిదా రూపకల్పనలో ప్రధాన భూమిక పోషించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన 7 సభ్యులతో ఏర్పాటైన రాజ్యాంగ రచనా సంఘం. ఇవన్నీ మనందరికీ తెలిసిన విశేషాలే. అయితే మనకి తెలియని విషయం, ప్రాచుర్యంలో లేని విషయం ఒకటుంది. అదే రాజ్యాంగ రచనా సంఘంలోని 7 సభ్యుల్లో ఒకరు మన తెలుగు గడ్డపై పుట్టిన వ్యక్తి అనే సమాచారం. ఇది మనందరికీ గర్వకారణం. అదే సమయంలో మనలో చాలామందికి ఈ విషయం తెలియకపోవడం విచారకరం కూడా. మన పాఠశాలల్లోనూ, కళాశాలల్లోనూ, కార్యాలయాల్లోనూ రాజ్యాంగ రూపకల్పన గురించి చర్చించుకునే ప్రతి సందర్భంలోనూ రాజ్యాంగ రచనా సంఘంలో 7 సభ్యుల్లో ఒకరైన మన ANDHRA తేజం గురించి ఒక్కసారైనా స్మరించుకోవాలని మనవి చేస్తూ ఆ వివరాలు మీకు అందించే ప్రయత్నమే ఈ దృశ్య రూపకం. తెలుగుదేశంలో పుట్టి బహుముఖ ప్రజ్ఞా ప్రభాసిగా ఎదిగి రాజ్యాంగ రచనా క్రతువులో పాలుపంచుకున్న ఆ ఆంధ్రమాత ముద్దుబిడ్డ రాజమంత్ర ప్రవీణ శిరోమణి ప్రధాన్ న్యాపతి మాధవరావు. 1887 జూన్ 8వ తేదీన మన ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జన్మించిన న్యాపతి మాధవరావు మచిలీపట్నం నోబుల్ కళాశాల, మద్రాసులోని పిచ్చయ్యప్ప న్యాయ కళాశాలల నుంచి డిగ్రీలు పొందారు. ఎన్నో దేశాల రాజ్యాంగాల్ని నిశితంగా పరిశీలించి ఆచరణీయమైన, అనుసరణీయమైన నిర్దేశకాలను క్రోడీకరించి మన దేశ ప్రజల ఆకాంక్షలకు, అవసరాలకు అద్దం పట్టేలాగా ఆధునిక అభ్యుదయ పురోగామి అంశాలతో రూపొందించబడిన రాజ్యాంగ రచనలో న్యాపతి మాధవరావు పోషించిన పాత్ర ప్రశంసనీయమైనది. తొలుత ఏర్పాటైన రాజ్యాంగ రచనా సంఘంలో సభ్యులైన బిఎల్ మిట్టర్ అనారోగ్య కారణంగా రాజీనామా చేసిన సందర్భంలో మిట్టర్ స్థానంలో రాజ్యాంగ రచనా సంఘ సభ్యుడిగా గౌరవాన్ని దక్కించుకున్న న్యాపతి మాధవరావు మైసూర్ సివిల్ సర్వీస్ పరీక్షల్లో మొదటి స్థానంలో ఉత్తీర్ణత సాధించి కార్మైకేలా పతకాన్ని అందుకున్న మేధావి.
తదనంతర కాలంలో మైసూరు మహారాజ సంస్థానంలో దివాన్గా, మైసూరు సివిల్ సర్వీసెస్లో అసిస్టెంట్ కమిషనర్గా, మైసూరు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా, లండన్లోని ట్రేడ్ కమిషన్కు మైసూరు రాష్ట్ర ప్రతినిధిగా, భద్రావతి స్టీల్ వర్క్స్ కార్యదర్శిగా, ఒరిస్సా ప్రిన్స్లీ స్టేట్స్ రాజ్యాంగ సలహాదారుగా, భారత ప్రభుత్వ చట్టం ముసాయిదా సంఘ సభ్యునిగా, ఇంగ్లాండ్లో జరిగిన మొదటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో భారతదేశ ప్రతినిధిగా అనేక హోదాల్లో ప్రశంసాత్మకమైన సేవలందించిన న్యాపతి మాధవరావు 1947లో భారత రాజ్యాంగ రచనా సంఘ సభ్యుడిగా నియమించబడ్డారు. గ్రామ పంచాయతీల వ్యవస్థ, సమాఖ్యవాదానికి సంబంధించిన అంశాలపై రాజ్యాంగ రచనలో తన తోడ్పాటు అందించిన మాధవరావు సమస్యా పరిష్కార ప్రజ్ఞకు మారుపేరుగా గుర్తింపు పొందారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో మైసూరు రాష్ట్రంలో తీవ్ర ఆహార కొరత ఏర్పడినప్పుడు మాధవరావు రచించిన వ్యూహం వల్ల ఆ రాష్ట్రం త్వరితగతిన ఆ విపత్తు నుంచి బయటపడింది. 1944లో పిడుగుపాటుతో శివసముద్రం ఎలక్ట్రికల్ పవర్ స్టేషన్ దెబ్బతినడంతో ఆ నష్టాన్ని తన మేధస్సు ఉపయోగించి విజయవంతంగా సరిచేయగలిగారు మాధవరావు. హిందీని దేశ జాతీయ భాషగా చేయడాన్ని వ్యతిరేకించిన మాధవరావు 1943లో దక్కించుకున్న కంపానియన్ ఆఫ్ ఇండియన్ ఎంపైర్ పురస్కారాన్ని 1947లో పరిత్యజించారు. ఉద్యోగ విరమణ చేసిన తరువాత విశ్రాంత జీవన సమయంలో కూడా బెంగుళూరు నగర అభివృద్ధికి ఎంతో దోహదకారి అయిన బెంగుళూరు అభివృద్ధి ప్రణాళిక తయారు చేయడంలోనూ, ఒరిస్సా రాచరిక రాష్ట్రానికి రాజ్యాంగ సలహాదారుగాను ఆయన అందించిన సేవలు నిరుపమానమైనవి. అనేక హోదాల్లో ప్రశంసాత్మకంగా, బాధ్యతాయుతంగా, ప్రజావసరాలకు అనుగుణంగా చేసిన సేవలకు గుర్తింపుగా రాజమంత్ర ప్రవీణ, శిరోమణి ప్రధాన్ బిరుదులు సొంతం చేసుకున్న ఆంధ్రమాత ముద్దుబిడ్డ న్యాపతి మాధవరావు 1972 ఆగస్టు 28న తన పాంచభౌతిక దేహాన్ని విడిచిపెట్టినా భారత రాజ్యాంగ రచనా క్రతువులో ఆయన అందించిన సేవలు అక్షరాలై ఇప్పటికీ ఎప్పటికీ నిలిచే ఉంటాయి. దయచేసి ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.